రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం గద్వాల జిల్లా ఐజా మండలంలో ఉండడం జరిగింది. ఐజా ఏ ఊరు అనేది?
మూగనపల్లి.
మోగానపల్లి. కొంచెం దగ్గర రాను. ఏ ఊరు?
ముగోనపల్లి గ్రామం.
మోగానపల్లి గ్రామం. ఎన్ని రోజుల ఫీల్డ్ మీది ఇది?
ఇది 70 రోజులు.
70 రోజుల ఫీల్డ్. ఇప్పుడు 70 రోజుల ఫీల్డ్ లో దగ్గర దగ్గర మన ట్యాంగో, దాంతో పాటుగా మన మాస్కో రెండు కూడా స్ప్రే చేశారు. వాటి రిజల్ట్ ఏంటి, అసలు ఎక్కడ తీసుకున్నారు, ఏ షాప్ లో తీసుకున్నారు, ఎన్ని రోజుల పైర్లో కొట్టారు, ఏం రిజల్ట్ వచ్చింది అనేది పూర్తిగా రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి ఇదే ట్యాంగో ఫీల్డ్స్ దగ్గర దగ్గర ఒక 20-30 ఫీల్డ్స్ ఉన్నాయి మనకి. ఐజా ఏరియాలో స్ప్రే చేసిన ఫీల్డ్స్ చాలా ఫీల్డ్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిగా లేదు, వర్షం బాగా పడతా ఉంది. ఇవాళ తారీఖు వచ్చేసరికి 26వ తారీఖు మనకి 2025, ఏ నెల అనేది సెప్టెంబర్ 26, 2025. సో కాకపోతే ఏంటంటే ఇప్పుడు పడుతున్న వర్షానికి మనం ఫీల్డ్స్ చూపించలేని పరిస్థితి. కాకపోతే ఈ ఒక్క రైతుతోటి మనం, ఈ రైతు అయితే మనకు సపోర్ట్ చేశారు, ఈ రైతుతోటి మనం వీడియో చేస్తా ఉన్నాం. సో ట్యాంగో స్ప్రే చేశారు. ట్యాంగో అనేది ఎన్ని రోజుల దశలో స్ప్రే చేశారు మీరు?
40 రోజుల్లో ట్యాంగో కొట్టినాము.
40 రోజులప్పుడు. ఇప్పుడు ఎన్ని రోజుల ఫీల్డ్ ఇది?
70 రోజులు.
ట్యాంగో కొట్టినప్పుడు మీకు రిజల్ట్ ఏం కనిపించిందండి?
ఇది ముడత, కింది ముడత, పై ముడత, ఇంకా దోమ, మళ్ళీ క్లియర్.
క్లియర్ గా వచ్చింది. ఇప్పుడు అదంతా క్లియర్ గా వచ్చింది. నాకు సాపుగా వచ్చిందా?
సాపు వచ్చింది.
సాపుగా వచ్చింది. అంటే సైడ్ బ్రాంచ్లు మంచిగా వచ్చినాయి.
సైడ్.
ఇప్పుడు మీరు ఒకసారి తోట చూపించన్నా, ఒకసారి తోటకి వెళ్ళి తిప్పు. ఇప్పుడు ఈ ఫీల్డ్ ఏ విధంగా ఉందో గమనించండి. 70 రోజుల ఫీల్డ్ బ్రహ్మాండంగా బుట్ట షేప్ లో మంచిగా మొక్క అనేది రావడం జరిగింది. తోట మొత్తం అంతే వచ్చిందిగా, బుట్టలాగా వచ్చిందా లేకపోతే ఒక్క పొలలాగా పైకి పెరిగిందా?
బుట్టలాగే వచ్చింది.
బుట్టలాగే వచ్చింది. సరే, ఇప్పుడు నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఈ మాస్కో తెచ్చి కొట్టారు. అసలు మాస్కో ఎవరు ఇచ్చారు మీకు?
గౌడు.
ఏ గౌడు?
భూచక్రం గౌడు.
భూచక్ర గౌడు. ఏ షాప్ లో?
ఇది మహానంది ఫర్టిలైజర్.
ఏ ఊర్లో?
ఐజా.
ఐజాలో మహానంది ఫర్టిలైజర్ లో మనం చెప్పేటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా అవైలబుల్ అవ్వడం జరిగింది. అక్కడ తీసుకోండి మీరు.